రెండు వేల ఇరవై రెండు నాడు రాహుల్ గాంధీ మీరు అందరూ వరంగల్ వచ్చారు. వరంగల్ రైతు డిక్లరేషన్ లా రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు, ప్రతి ఒక్కరికి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తా అని చెప్పారు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్న మాట మీద రెండు లక్షల రూపాయలు ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది అని చెప్పి చెప్తాను. నిన్నటి వరకు లక్ష రూపాయలు కంప్లీట్ అయింది. ఈ నెల లోపల లక్షన్నర బాకీ వాళ్ళకు లక్షన్నర అయిపోతుంది. తర్వాత ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల బాకీ వాళ్ళకు కూడా మొత్తం బాకీ మాఫ్ చేస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదున్నా ఇందిరాగాంధీ జమానా నుంచి మీరు చూస్తా ఉన్నారు, మొత్తం భూములు ఇచ్చిన ఇందిరాగాంధీ ఇచ్చింది, బోర్లు వేయించిన అప్పుడు ఇందిరాగాంధీ జమానా మళ్ళీ మన్మోహన్ సింగ్ పీరియడ్ అప్పుడు కూడా పట్టాలు ఇచ్చినాం, ఇందిరా జలప్రభ కింద బోర్లు వేయించినాం, కరెంట్ ఇచ్చినాం, రైతు వ్యవసాయం చేసుకొని బతికే విధంగా కృషి చేసినాం. ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మన రేవంత్ రెడ్డి గారు సారీ మన రాజశేఖర రెడ్డి గారు
సంవత్సరాల పాలనలో చేస్తామంటూ కాలక్షేపం చేస్తూ విడతల వారీగా ఇచ్చిన నిధులు మొత్తం వెనక్కి పోవడం జరిగింది. కానీ మన రేవంత్ రెడ్డి గారు ఒకేసారి లక్ష రూపాయల రుణమాఫీ కార్యక్రమం చేసిందని మీ అందరితో మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎమ్మెల్యే గారిని ప్రసంగించవలసింది.
ఇంకో విషయం ఏంటంటే పది మన నారాయణ బోర్లు ఉండాలి. మీ మీద ఎట్లా కేసులు పెట్టించిందో నా మీద కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ కేసులు పెట్టించింది. కేసులు పెట్టించి పోలీసులు కేసులు పోను ఇంకా వారెంట్ వచ్చింది. పది తర్వాత కోర్టు ఉండాలి, ఆ షూరిటీ అన్ని ప్రొడ్యూస్ చేయాలి. కాబట్టి తొందరగా ఆలోచన వద్దు అన్ని పనులు బండ్లు గిళ్ళు
హలో, లేడంటే రాలేడంట రాత్రి.
నాకు ఐదు వందల ఆరు వందల మెజార్టీ ఇచ్చి నాకు ఎమ్మెల్యే గెలిపించింది.
కాబట్టి మీ మాట కాదనలేక నేను వచ్చినా అని చెప్పేసి మరొకసారి విన్నవించుకుంటున్నాను. ఇవన్నీ మీరు ఇవన్నీ చూస్తూ ఉంటే మీకు పండగ వాతావరణం కనిపిస్తా ఉంది. గత పది సంవత్సరాల నుంచి రేపో మాపో రేపో మాపో రైతు రుణమాఫీ రైతు రుణమాఫీ మొత్తం పది సంవత్సరాలు టైం పాస్ చేసింది. ఒకసారి ఏమో చాలా మాఫ్ చేస్తా, నాలుగు విడతలు మాఫ్ చేస్తా అని చెప్తే ఆ పైసలు మనకు మిత్తికి కూడా సరిపోలేదని చెప్పి చెప్తాను. ఈరోజు మీరందరూ చూస్తూ ఉన్నారు, సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిన తర్వాత మనకు పదిహేడు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ ఉంది. అంతకుముందు అరవై సంవత్సరాలు పరిపాలిస్తే అరవై వేల కోట్ల అప్పు ఉంది. కానీ వీళ్ళు కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఖాళీ పది సంవత్సరాలు పరిపాలిస్తే అది పది జిల్లాలు. అప్పుడేమో ఆంధ్రప్రదేశ్ పెద్దగా ఉండే ఇరవై మూడు జిల్లాలు ఉండే. అప్పుడు అరవై వేల కోట్లు బాకీ అయితే ఇప్పుడు ఏడు లక్షల కోట్లు బాకీ చేశారు. మరి పైసలను ఎక్కడ పోయినా ఏడు లక్షల కోట్ల బాకీ ఒక రైతుకు రుణమాఫీ చేయలేదు, ఒక ఉద్యోగం ఇప్పించలేదు, ఒక స్కూల్ కొత్తగా ఓపెన్ చేయలేదు, ఆ తర్వాత ఇంటింటికి ఉద్యోగం ఇంటింటికి ఉద్యోగం ఇవ్వలేదు, మూడు ఎకరాల భూమి అన్నాడు, మూడు ఎకరాల భూమి ఇవ్వలేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు, ఇచ్చిన ఏ హామీ కూడా నిలబెట్టుకోలేదు. కానీ మనకు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకా కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి మహిళలకు అందరికీ బస్సులు ఫ్రీ చేయడం జరిగింది. రెండు వందల యూనిట్ల లోపల ఎవరైతే కరెంటు కాలుస్తున్నారో వాళ్ళందరికీ ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కొంతమందికి గ్యాస్ సిలిండర్ వస్తలేదని కొంతమంది మహిళా సోదరి మనం చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా ఖచ్చితంగా మీరు చూడండి, బ్యాంక్ లింక్ పెట్టుకోండి అకౌంట్ కు, అయితే ఖచ్చితంగా వాళ్ళకు కూడా పైసలు పడతాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక అందుకే అంటే ఐదు వందలు మీ అకౌంట్లో పడాలి, అకౌంట్లో ఏమైనా మార్పులు అదే నాకు నేనే చెప్తున్నా కదా, కొంతమందికి పడతలేవు అని చెప్తున్నా. అయితే చూడండి ఏముండదు, బ్యాంకుకు మీ బ్యాంక్ అకౌంట్కు దానికి లింక్ కరెక్ట్ ఉందా లేదా మీ డీలర్ దగ్గరికి పోయి అడుగుంటే గ్యాస్ సిలిండర్ డీలర్ దగ్గరికి పోయి ఆయన కరెక్ట్ చేస్తారని చెప్తారు. ఇక మళ్ళా ఇప్పుడు వచ్చే కార్యక్రమం మనం మొత్తము ఇండ్లు, ఇప్పుడు నెక్స్ట్ మనం ఇండ్లు కట్టే కార్యక్రమం పెట్టుకున్నాం. గతంలో నారాయణ రెడ్డి పటేల్ ఎమ్మెల్యే ఉండగా కానీ శశిధర్ మన కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్తాను. ఇప్పుడు కూడా మళ్ళా జాగా ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టించుకునే కార్యక్రమం, ఇల్లు కట్టుకునే కార్యక్రమం కూడా ముందు ముందు కొనసాగుతుందని చెప్తా ఉన్నారు. తర్వాత ఇంకొకటి ఉంది, మహిళా సోదరి వాళ్ళకు రెండు వేల ఐదు వందల రూపాయలు వారి అకౌంట్ లో కూడా వేస్తామని జరిగింది. ఇవన్నీ ఇప్పుడు అయిపోతుండే. కానీ దుర్మార్గుడు టీఆర్ఎస్ పాలన మొత్తం ఖజానా ఖాళీ చేసిపోయారు, బాకీ చేసిపోయారు. సంసారం కరెక్ట్ కావాలనంటే కొంచెం టైం పడుతుంది. ఒక్కొక్క రోజు పది ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెడుతుంది ప్రగతి భవన్ పేరు మీద, కేసీఆర్ ఉండేటి ఇంటి మీద. అవన్నీ కట్ చేసిండు. ఇప్పుడు అవన్నీ బంద్ చేసి అవన్నీ పైసలు మిగిలిస్తా ఉన్నారు, ఖర్చు తక్కువ చేసుకొని. ఇప్పుడు ఎమ్మెల్యేలకు కొన్ని గ్రాంట్స్ ఇస్తుంది, అవి కూడా కట్ చేసింది. ఇంకా అధికారులకు కొన్ని గ్రాంట్స్ ఇస్తుంది, అవి కట్ చేసింది. మొత్తం కట్ చేసి బడ్జెట్ ఎక్కువ పెంచుకొని మీ మీద ట్యాక్సులు వేయకుండా అయినంత మటుకు అన్ని హామీలు నెరవేర్చే విధంగా మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేసినట్టు అందరికి పాలాభిషేకం చేసి ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి ఆ మనకు ఏదైతే సాయం చేసిందో దాన్ని అందరికీ వివరించాలని చెప్పేసి మీ అందరికీ చెప్తూ ముగిస్తున్నాం. కొన్ని అవకతవకలు అయ్యి ఇంకోటి కొంత రేవంత్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పారు, పాస్బుక్ ఉన్నోళ్ళకు భూమి ఉన్నోళ్ళకు అందరికీ లోన్ మాఫ్ చేస్తామని చెప్పారు. వాళ్ళు టిఆర్ఎస్ వాళ్ళు చెప్పేది మీరు వాళ్ళ మాట నమ్మకండి. రేషన్ కార్డు అని అదేని ఇదని రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఇస్తామని అవన్నీ వాళ్ళ మాటలు ఏం నమ్మకండి. కాబట్టి భూమి ఉన్న ప్రతి ఒక్కరికి, పాస్బుక్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా లోన్ మాఫీ అవుతుందని చెప్పి చెప్తూ ఇక మేము చూస్తామని ఏదైనా గోమా ఏ లోన్ మాఫీ కాకపోతే కూడా ఆ పాస్బుక్ తీసుకొని మా కార్యకర్తల దృష్టికి తీసుకుపోండి, లేదంటే నా దగ్గరికి రండి, వాళ్ళకు కూడా లోన్ వచ్చే విధంగా వాళ్ళకి సాయం చేస్తా అని చెప్పేసి చెప్తూ ముగిస్తా ఉన్నాను. కూడా మనకు రెండు వేల మందికి శంకరంపేట మండలం మొత్తం పద పదహారు వేల మందికి మొత్తం నారాయణఖేడ్ నియోజకవర్గంలో పదహారు వేల మందికి ఈ రుణమాఫీ జరగడం అంటే అన్ని కుటుంబాలకు మీరే ఆలోచించండి. తర్వాత ఇది ఒకటే కాకుండా ముందు ముందు ఇప్పుడే అన్ని ఇస్తుంది, అన్ని ఇప్పుడే ఇచ్చేస్తుంది, కానీ పైసలు అడిగేలు వస్తాయి. పైసలు ఖజానా అంతా బాకీ చేసిపోయిండు. ఇక్కడ ఆ బాకీ మీద మిత్తి కట్టాలంటే ఓమా ఇక్కడ ఆ బాకీ కేసీఆర్ చేసిన బాకీ మీద ఖాళీ మిత్తి నెలకు ఏడు వందల కోట్ల రూపాయలు ఖాళీ మిత్తి అవుతుంది. పద్దెనిమిది వేల కోట్లు మొత్తం ప్రతి సంవత్సరంకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అవుతుంది. కానీ కేసీఆర్ చేసిన బాకీ మీద పద్దెనిమిది వేల కోట్లు అంటే మిత్తి, అసలు కాదు, అసలు మనం ఉండేది ఉంటున్నది అట్లే. కాబట్టి మీరు ఆలోచించవలసిన అవసరం ఉన్నది. దీన్ని మనము బడ్జెట్ పెంచుకుంటూ పోయి అందుకనే అయితే ఇప్పుడు కేసీఆర్ గారు ఏం చేయకుండా దుబారా ఖర్చు పెట్టి నమస్తే తెలంగాణ పేపరు వేరే వేరే పేపర్లు వేరే రాష్ట్రాల్లో కూడా పైసలు ఖర్చు పెట్టి పబ్లిసిటీ చేసుకున్నాడు. అటువంటిది మనం అసలు ఎవరికి చెప్తలేము. ఇన్ని స్కీములు అయినాయి. ఇప్పుడు కొత్తగా బస్సు అవన్నీ కలిపితే అవి కూడా ముప్పై వేల కోట్లు. ఇది ఎన్ని రోజులైంది మనము ప్రభుత్వం ఏర్పడి? ఖాళీ ఏడు నెలలు. ఏడు నెలల్లో ఇన్ని కార్యక్రమాలు చేసినామంటే ముందు ముందు ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసే విధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి చెప్తా ఉన్నాను. మనం ప్రచారం చేసుకుంటలేం కాబట్టి దీన్ని మీకు అందరు కోరుకునేది ఏంటంటే ఇంకా ప్రతి ఇంటికి తీసుకొని పోయి ఈ సంక్షేమ పథకాలు నెరవేరుస్తారు మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి మీకు అందరికి చెప్తూ ఇది ఇంతకీ ఆపకుండా ప్రతి ఊర్లో, గ్రామ గ్రామంలో, ప్రతి ఇంటింటికి కూడా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మేలు, రైతులకు రుణమాఫీ చేసింది ప్రతి ఒక్కరికి వివరించాలి. ముందు ముందు మళ్ళీ బ్యాంకులు మళ్ళీ మీకు లోన్ ఇస్తాయి. ఈ లోన్ మాఫీ అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా లోన్ తీసుకునే అవకాశం మీకు అందరికీ ఉంటుందని చెప్తూ ఇది ప్రతి ఒక్కరికి చెప్పవలసిన బాధ్యత ఉన్నది. రాహుల్ గాంధీ అంటే మాట తప్పరు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏది ఇచ్చినా హామీ కూడా ఇప్పటి వరకు తప్పకుండా నెరవేరుస్తూ ఉన్నది. కేసీఆర్ పది సంవత్సరాలు మొత్తం పట్టం కట్టిర్రు. కృష్ణారెడ్డి గారు చనిపోగానే హరీష్ రావు వచ్చి ఓ అది హరిశ్చంద్ర స్వర్గం చూపించారు. రెండు కళ్ళు అన్నారు, సిద్దిపేట ఒక కన్ను, నారాయణఖేడ్ ఒక కన్ను. మరి ఇప్పటి వరకు ఏ ఎక్కడ వేసింది అక్కడ ఉన్నదా లేదా? ఏదైనా ఒక పని కంప్లీట్ చేశారు ఇప్పటి వరకు? ఏం చేయండి, మొన్న సంబరాలు చేసుకున్నారు, దశాబ్ది ఉత్సవాలు. దశాబ్ది పదేళ్లు పరిపాలించడం కాంగ్రెస్ వాళ్ళు చేయండి, మేము చేసినామని ఏం చేసినారో వాళ్ళకి.